హాయ్ ఫ్రెండ్స్, మేము చాలా బాగున్నాం. మీరు ఎలాగున్నారు? మీరు కూడా బాగుండాలి. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఉప్ప చెట్లు చూడడానికి అయితే వచ్చాము. ఇక్కడ చాలా అందంగా ఉంది. ఇక్కడ గ్రామస్తులు చెప్పడం కారణం ఏంటంటే గనక, పూర్వకాలంలోని ఒక గరువులోని విత్తనం విత్తేటప్పుడు గనక ఆ గ్రామస్తులు కుక్కలు వచ్చినప్పుడు ఎవరైతే కుక్కలకి భోజనం పెట్టారో వాళ్ళకి బంగారం పండాలి, ఎవరైతే పెట్టలేదో వాళ్ళకి శాపంగా చెప్పారనేసి ఈ గ్రామస్తులు చెప్తున్నారు. ఎవరైతే ఇచ్చారో వాళ్ళ దగ్గర అయితే ఆ బంగారం పండాలనేసి చెప్పేసరికి అయితే ఆ గ్రామానికి బంగారం గారు అనేసి ఆ గ్రామంలో పేరు పెట్టడం అయితే జరిగింది. ఎవరైతే ఇవ్వలేదో ఆ గరులో అయితే కనుక ఉప్ప చెట్లు మొలవడం అయితే జరిగిందనమాట. చూస్తున్నారు కదా వెనకాల ఉప్ప చెట్లు, అవే మీకు చూపించబోతున్నాం. చూసే ముందు కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా?
మాది బంగారం గారి గ్రామం. నా పేరు బడ్నైని ఆస్తానండి. బా ఈ ఉప్ప చెట్టు చూడడానికి చాలా ప్రాంతాల నుంచి వస్తున్నారండి. హైదరాబాద్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాకుండానే ఇక పశ్చిమ బెంగాల్ నుంచి కూడా వస్తున్నారు పర్యాటకులు. వారు రావడానికి మాకు చాలా ఆనందంగా ఉంది. కాకపోతే ఇక్కడ ఈ ప్రాంతానికి ఇంకా అభివృద్ధి చెందడానికి మా గ్రామానికి సరిపడా నిధులు లేవు. విరాళ దాతలు ఎవరైనా వస్తే ఇంకా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇక్కడ టూ టూరిస్టులు వచ్చి చెత్త చెదరం అనేది చేస్తున్నారు. అక్కడ డస్ట్బిన్స్ పెట్టడానికి కానీ వారు కూర్చోడానికి సౌ కూర్చోడానికి సౌకర్యాలు లేవండి. దానికోసం విరాళ దాతలు ఎవరైనా స్పందించి మాకు సాయం చేస్తే బాగుంటుందని మేము గ్రామస్తుల తరపున.
హాస్పిటల్లో పెడతారు కదా బండిలాగా.
నేను నేను సింపుల్గా ఒకటి చెప్తానమ్మా. ఫెసిలిటీస్ పెట్టి మీరు డిమాండ్ చేస్తారు. ఫెసిలిటీస్ లేకుండా మీరు డిమాండ్ చేస్తారు.
మినిమం ఏంటంటే వెడ్డింగ్స్ ఒకటి ఎవరైనా ఇస్తున్నారు కామన్గా.
చెప్తుండాలి.
ఎక్కడెక్కడి నుంచి అయితే వచ్చి ఉన్నారో అది సార్ వాళ్ళు వాళ్ళ ఊరు వాళ్ళ ప్రాంతం చెప్తారు. ఇక్కడైతే మా ఏజెన్సీ ప్రాంతంలో అయితే కనుక ప్రత్యేకత అనమాట. ఉప్ప trees అనేది ఒక గుర్తింపు పొందిన ప్లేస్ అనమాట. ఇది మన ప్రపంచంలోనే ఎక్కడ లేదనుకుంటున్నాను, ఇక్కడైతే మా ఏజెన్సీ ప్రాంతంలో అయితే ఉంది.
Pergi mah
ఇది సార్ వాళ్ళు అయితే చూడడానికి ఎక్కడి నుంచి వచ్చినారో మళ్ళీ చెప్తారు. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి.
Hi, I'm Raj, came from Vizag. I'm working in Paderu since two years. This is very nice place. My friend is uh, showing this place, very beautiful. Is uh, so nice and cute. Bye bye.
ఈ ఉప్ప ట్రీసా?
ఉప్ప trees
వీడోటికి.
తమ్ముడు, ఉప్ప trees నిజంగా చాలా బాగుంది.
కొంచెం దగ్గర తెరా.
Pelakar ini nah nda ada.
మాకు ఎవరో చెప్తే తెలిసింది, కానీ చూసిన తర్వాత ఈ ప్లేస్ అది చూసి ఎంత అద్భుతంగా ఉందని మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. మేము ప్రతి సంవత్సరం కూడా జనవరిలో తొందరగా ఎర్లీగా జ జనవరిలో వస్తే ఇంకా ఇంకా కలర్ఫుల్గా ఉంటుందని మేము అనుకుంటున్నాం. మేమైతే చాలా హ్యాపీ. మేమైతే కాకినాడ నుంచి వచ్చాం. ఈ ప్లేస్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరు అందరూ కూడా ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఈ ప్లేస్కి వచ్చి చూస్తారని ఆశిస్తున్నాం.
నా పేరు పూర్ణచంద్రరావు, ఎస్పీ ఆఫీస్ పాడేరులో పనిచేస్తున్నాను.
ఓకే
ఉప్ప trees అంటే మనం ఏదో అనుకున్నాం, ఇక్కడ వచ్చిన తర్వాత చాలా ఎక్సలెంట్గా ఉంది లొకేషన్స్. మేము వచ్చినప్పటికల్లా కొన్ని లీవ్స్ అన్ని కూడా కొద్దిగా చేంజ్ అయిపోయినాయి, కలర్స్ పోయినాయి. బట్ బిఫోర్గా ఒక వన్ వీక్ కానీ ఇంకా ముందుగానే వస్తే బాగుంటుంది. అది మేము నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకుంటాం. కొద్దిగా వచ్చి డార్క్ అయిపోయినాయి. చాలా ఎక్సలెంట్గా ఉంది లొకేషన్ అంతా కూడా. వెరీ బ్యూటిఫుల్ ప్లేస్ ఇది. కంపల్సరీ వచ్చి విజిట్ చేయండి. Thank you.
Friends చూసారు కదా, సార్ వాళ్ళు అయితే కనుక చాలా దూర ప్రాంతం నుంచి వచ్చారు. ఇక్కడ చూడడానికి అనేది జనవరి ఫస్ట్ లో వస్తే కనుక ఇక్కడ రంగుల ప్రపంచం అనేది చూడవచ్చు. ఇక్కడ మనం చూడడానికి అనేది అద్భుతంగా ఉంటది అనమాట. నిజంగా వేలాది మంది నిజంగా ఇక్కడ తరలి వస్తున్నారు. మీ మారుమూల ప్రాంతం మీ ఉప్ప trees అనేది ఉండడానికి అనేది ఈ ఏజెన్సీలో మాకు అదృష్టంగా భావిస్తున్నాను. నిజంగా చాలా చాలా అందమైన ప్రాంతం అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియో, చూ ఎక్కడి నుంచి దూర ప్రాంతం నుంచి చూస్తే కనుక ఈ ఉప్ప ట్రీస్లో చూడడానికి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు నేచురల్గా ఉంటుంది, చల్లటి గాలి చల్లటి వాతావరణం కూడా అనుభవించవచ్చు ఇక్కడ, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఫ్రెండ్స్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది రెండో చెట్టు అనమాట. ఈ ఉప్ప ట్రీస్లో వస్తే కనుక ఇది చూడడానికి అయితే ఖచ్చితంగా మీరు రండి. ఈ కింద ఒక చెట్టు ఉంది, పైన ఒక ఎన్ని ఇక్కడ ఒక ఒక ముప్పై అడుగులు నలభై అడుగులు అయితే ఉంటది, పైన రావాలి. ఇది ఒకటి అనమాట. ఇది రెండో చెట్టు, సేమ్ ఈక్వాలిటీ చెట్టులే కానీ ఇది రెండో చెట్టు అనమాట. చాలా అయితే చాలా బాగుంది, తొర్ర ఉంది అనమాట దీనికి. చూసారు ఇక్కడ కనుక మనము చూడాలంటే కనుక ఇలాంటి అనుభవ అనుభూతులు చూడాలంటే కనుక ఖచ్చితంగా ఈ మూ ముప్పై అడుగులు ఎంత ఉంటుంది, పైకి కూడా ఉంటుంది ఈ చెట్టు. ఖచ్చితంగా మీరు చూడడానికి అనేది దీనికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రాజు ఒకసారి కెమెరా అయితే దగ్గర మూవ్ చేయనా.
చూసారా, మేము మాస్టర్ మేమైతే రావడం అయితే జరిగింది. చూస్తే కనుక ఇది మనకు పురాతనంలో కనిపించే లేదు, మాకైతే తెలియదు. కానీ ఈ మారుమూల ప్రాంతంలో అయితే కనుక ఉప్పట్రి చూడడానికి అయితే కనుక ఇది ఒక చెట్టు అనుకోవాలి. చాలా అయితే చాలా బాగుంది. మీకు చూడాలంటే కనుక ఇక్కడ అద్భుతంగా ఉంది అనమాట. ప్రపంచంలో మొదటి స్థానంలోని కనుక మేము చూడడం ఇదే, మేము ఎక్కడ చూడలేదు. ఉప్పట్రీస్ అనేది దానికి కలర్ఫుల్గా వండర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ సీజన్ అయితే కనుక ఈ కలర్ పోయి తర్వాత పూలు వచ్చే సమయం అనమాట. ఇది చాలా పూలు మేము కాయలు కూడా చూపెడతాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కనుక కొంత దూరంలో వెళ్ళేసి మేము కాయలు చూపెడతాం. ఏమైనా ఉన్నాయి ఇటు బాబా కాయలు చూడు.
ఉన్నాయి ఉన్నాయి, ఇదిగో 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 దాని పిక్కలు.
ఇదిగో పిక్కలు అనమాట, దాని పిక్కలు అనమాట, దాని పిక్కలు అనమాట. ఇది ఈ రకం అనేది ఉంటాయి చూసారా, పిక్కలు అనమాట ఇవి. ఇదిగో ఇదంతా పిక్కలే, ఇదంతా పిక్కలు.
అది కాయ, కాయ నుంచి పిక్క చూడు.
ఇదిగో ఇది కాయ అనమాట. ఇది కాయ నుంచి లోన పిక్కలు ఉంటాయి. పూర్తి సౌక అనమాట. సౌక ఎవరైనా తీసుకెళ్ళవచ్చు, సౌక అనమాట, ఎవరు పడితే వాడు తీసుకెళ్ళవచ్చు. ఇదైతే మీరు ఎర్రచందనం ఎర్రచందనం చెట్లు అయితే కాదు బ్రో. మీరు కనుక ఇది కనుక ఉప్ప చెట్లు అనమాట. ఉప్ప ట్రీస్ అంటే కనుక మనకు ఖచ్చితంగా మనకు టూరిస్టులకి ఎంటర్టైన్ చేసే చెట్లు అనమాట. ఇవి మన ప్రకృతి ఒడిలో అనుబంధాలుగా కలిసే ఒక అనుభూతి మనకు అనుభవించే చెట్లు అనమాట. ఇవి చాలా వండర్ఫుల్గా ఉంటాయి, రెడ్ కలర్గా ఉంటాయి, చాలా బాగుంటాయి అనమాట. మీరు చూసి ఆనందించారు ఆనందిస్తారనేసి అయితే నేనైతే కోరుకుంటున్నాను. దాని పిక్కాలు దాని కాయలు ఈ రకంగా అయితే ఉంటాయి. మీకు బయట వెళ్ళేసి పూలు ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను, పైకి ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్,
ఇటుపక్క అటు అటుపక్క కూడా ఉన్నది. మొన్న మూడు కూడా మరి అటుపక్క లేదా ఇటుపక్క పైకి లేక ఇక్కడ మట్టి పోయి దిబ్బ కట్టాలి ఇక్కడ.
చూపిద్దాము ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇదిగో పర్యాటకులు ఇలాగా అలా జనాలు గుంపులు గుంపులుగా వస్తారు, చాలా ఎక్కువ అనమాట. ఇక్కడ చూస్తున్నారు చెట్టు క్రిస్మస్ చెట్టు లాగా ఉంది, సేమ్ ఈక్వల్ క్రిస్మస్ చెట్టు అనుకోవచ్చు. అదే ఈ ఉప్ప చెట్టే ఇది కూడా. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా క్యూట్గా ఉంది, చాలా బాగుంది అనమాట. ఇక్కడ చూడడానికి అద్భుతంగా ఉన్నాయి అనమాట ఉంది. మనకు చాలా దూర ప్రాంతం నుంచి కూడా వస్తున్నారు. ఈయన తమిళనాడు, కర్ణాటక, అలాగే మహారాష్ట్ర అటు నుంచి చాలామంది టూరిస్టులు వస్తున్నారనమాట.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, కిందన ఒకసారి మనం చూస్తే కనుక ఇక్కడ గడ్డ జోర ఉంది అనమాట. ఇక్కడ ఊట తేలిపోతుంది, మంచి ప్యూర్ వాటర్ అనమాట. చాలా నీట్గా కూల్గా ఉంది, తాగుతున్నారు, చాలా బాగుంది అనమాట. ఎటువంటి లోటుపాటు అయితే లేదు. దాహం వేసినా కానీ వాటర్ తీసుకురాకపోయినా కానీ ఇక్కడ నీళ్ళు అనేది మనకు దొరుకుతుంది. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, గమనించండి, చాలా బాగుంది. బ్యూటిఫుల్ ప్లేస్ ఇది, అద్భుతం అనుకోవాలి నిజంగా. చూడ్డానికి అనేది ఇంట్రెస్టింగ్ చాలా బాగుంది. చాలా దూర ప్రాంతం నుంచి కూడా వస్తున్నారు చాలామంది. దాహం వేస్తే వాటర్ కూడా అక్కడే దొరుకుతుంది అనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్. చూస్తుంటే కనుక మీరు కూడా రండి, ఇక్కడ నచ్చుతుంది ఖచ్చితంగా. ఇదిగో వీళ్ళే గ్రామస్తులు ఇక్కడ చూసుకుంటున్నారు. ఇక్కడ వీళ్ళే మళ్ళీ అంతా వచ్చే వాళ్ళకి మళ్ళీ ఎటువంటి లోటుల పాటు లేకుండా చాలా బాగా చూసుకుంటున్నారు అనమాట. మీరు కూడా వచ్చేసి ఆనంద మీ ఫ్యామిలీస్తో వచ్చి కూడా మీరు ఆనందించవచ్చు, చూడవచ్చు, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఒకవేళ బయట నుంచి ఒక వీడియో పెడతాం చూడండి, ఎలాగుంటుంది అనేది మీరు ఒకసారి చూడండి. మీకు uppa trees అనేది ఒకప్పుడు తెలియకపోవచ్చు, కానీ ఇప్పుడు అందరికీ తెలుసు. ఆ ప్రాంతము ఎలాగుంది, ఆ లొకేషన్ ఎలాగుంది, చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది అన్నమాట. మీరు ఒకవేళ కానీ కొత్తగా పెళ్ళి అయి ఉన్నా, మీరు ఒకవేళ లవర్స్ ఉన్నా, ఎవరున్నా కానీ ఇక్కడ రండి. మీ ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంటుంది, ఇంట్రెస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. చాలా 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 బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఒకసారి చూడండి, ఈ గ్రామ పెద్దలు అనమాట. ఇక్కడ ఈ ఈ సరౌండింగ్లో వాళ్ళు చూస్తారు, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఒక ఒకవేళ మీ కాలు కానీ ఏటి కానీ ఇంజురీ కానీ ఏది వచ్చినా కానీ వెంటనే హాస్పిటల్ వెళ్ళే పంపించడానికి కూడా వెంటనే ఏర్పాటు చేస్తున్నారనమాట. చూస్తున్నారు కదా, ఎక్కడో ఎక్కడి నుంచి వస్తున్నారు, దూర ప్రాంతం నుంచి. చాలా బాగుంది ఈ ఉప్ప చెట్లు చూడడానికి అనేది అద్భుతం. మీరు కనుక రావాలంటే జనవరి డిసెంబర్ డిసెంబర్ ఎండింగ్ కల్లా మీరు స్టార్ట్ అయిపోతే ఆటోమేటిక్గా మనం జనవరిలోనే మనం చూడవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చూసారా ఈ చెట్లు ఇప్పటికీ రంగు అయితే మారొస్తుంది. కొత్తగా అయితే చాలా వెరుపుగా ఉంటాయి, కానీ ఇప్పుడైతే ఆ కలర్ అనేది సిగురు వచ్చేస్తుంది, పూలు రావడానికి దగ్గరలో ఉంది. చూస్తుండగా మనకు కను విందు అయిన చెట్లు, కనుమరుగైన చెట్లు అన్నమాట ఇవి ఉప్ప చెట్లు. మనకు ఇక్కడ పురాతన కాలంలోనే అయితే ఇక్కడ ఎందుకు ఈ ప్రాంతంలో ఇలాగ మొలిచింది, ఈ ప్రాంతంలో ఎందుకు ఇంత ఏర్పడింది అనేది మనం చెప్పుకొస్తే గ్రామస్తులు చెప్పే మాటలు ఏంటంటే, పురాకాలతనంలోని ఇదంతా ఒక గరువు అనమాట. ఈ గరువులోనైతే వ్యవసాయం చేసుకునే బ్రతికే వాళ్ళు.
ఇవతల పొలం ఉన్న సైడ్లో అయితే కనుక ఇది ఒక కుటుంబంలో బ్రతికే వాళ్ళు అనమాట. వాళ్ళు చెప్పుకుంటూ వస్తే ఒకప్పుడు అక్కడ దున్నేటి వాళ్ళకి అన్న అన్నం తీసుకెళ్తే కుక్కలు వెళ్ళాయి అనమాట. వెళ్ళిన తర్వాతట కొంతమంది అన్నం ఇచ్చారు, కొంతమంది అన్నమాట కుక్కల్ని తోలేసేట. ఎవరైతే ఇచ్చారో వాళ్ళ వారిని బంగారం పండాలి, ఎవరైతే ఇవ్వలేదో వాళ్ళకి ఉప్ప చెట్లు మొలవాలనేది అనేసి శాపం అనేది కుక్కల శాపం ఇచ్చాయని చెప్పుకొస్తున్నారు. అయితే ఈ లోపలన్నమాట ఉన్న చెట్లు అంతా వీళ్ళు కుక్కని తోలేశారట. తోలిన తరుణంలోని గనక ఇక్కడ ఉప్ప చెట్లు మొలవడం అనేది జరిగింది అంటున్నారు. ఇవతల అనమాట గ్రామము బంగారం గారి అనేది పేరు పెట్టడం అయితే జరిగింది అంటున్నారు అనమాట. ఇంత అద్భుత రీతిగా ఇక్కడ ఒక కథన స్థాపనంగా మిగిలాయి అనమాట. చాలా అయితే చాలా బాగుంది, చూస్తున్నాం. ఇక్కడ మనకు తినడానికి కూడా అనేక రకాలు ఉంటాయి, ఇక్కడ మనం చూస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, రావాలనుకుంటే కనుక ఖచ్చితంగా రండి, అన్నీ ఉంటాయి. ఓకేనా, బాయ్.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే కూలింగ్ ఉంటుంది, ఐస్ క్రీమ్ అనమాట. మీకు అవైలబిలిటీ కానీ ప్రతిదీ ఉంటుంది అనమాట. చూడండి ఒకసారి, అన్నీ అమ్ముతున్నారు ఇక్కడ.
ఇక్కడ ఐస్ క్రీమ్స్ అన్ని తినడానికి మన ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నారు. ఒకసారి రండి, ఇది ఫ్రీ కాదురా బాబు, రండి. ఇది కేవలం డబ్బులకి మటుకి. ఇది ఎంత అన్నది? పది రూపాయలకి ఇది మనకు దొరుకుతుంది. మీరు నిజంగా ఇక్కడ మనకు ఈ లోకాలిటీ లేదనుకోవద్దు, ఖచ్చితంగా మీకు తినడానికి తీపిగా ఉంటుంది. ఇక్కడ చూడడానికి అందమైన ప్రకృతి ఉంది. మీరు ఒకసారి దగ్గరలో రండి కెమెరామెన్. ఇదైతే పుచ్చకాయ అనమాట. ఇది ఇది పుచ్చకాయ కూడా ఉంటుంది. మీకు చాలా దూరం నుంచి వస్తారు కదా, ఆవేశంతో ఉంటారు, వేడిగా ఉంటారు, కూల్ చేయడానికి మనకు పుచ్చకాయ కూడా ఉందన్నమాట. ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నారు చూడండి, ప్రత్యేకంగా ఉంటుంది. ఇదిగో చూసారా, కలర్ అనేది ఈ రకంగా ఉంటుంది, చాలా బాగుంటది నిజంగా. ఇది మనకు ఇలాగా అన్ని రకాల తినడానికి, దాహం వేస్తే వాటరు, తర్వాత తిండ ఆకలి వేస్తే పుచ్చకాయలు అన్నీ ఉంటుంది అనమాట. ఇదిగో ఆకలి వేసినప్పుడు ఈ బ్రెడ్ తినేసి అయితే లోపలంతా తిరిగేవచ్చు. మనకు ఇంకా హోటల్స్ అవసరం లేదు, ఇది తింటే చాలు, ఒక రోజంతా హ్యాపీగా గడపవచ్చు. ఓకేనా? ఇదిగో అరటి పళ్ళు కూడా ఉన్నాయి. అరటి పళ్ళు కూడా మనకు ఏ ఎటువంటి దాకల అప్పాలు ఏమి ఉండదు, చాలా హ్యాపీగా ఉంటాం. ఇక్కడ డ్రింక్స్ కూడా ఉన్నాయి, ఇదిగో చూడండి. ఇది నాకైతే కనుక ఇదిగో వచ్చారనేసి నాకైతే ఐస్ క్రీమ్ అయితే ఇచ్చారు.
ఫ్రైడ్ రైస్, నూడిల్స్ అన్నీ ఉన్నది అని చెప్పే కదా.
నూడిల్స్ కూడా ఉంటదట, చాలా బాగుంటది. నూడిల్స్ కూడా, ఫ్రైడ్ రైసా అన్నీ ఉంటది చూడండి.
ఫ్రైడ్ రైస్ కూడా ఉంది అక్కడ.
ఆ ఫ్రైడ్ రైస్ అన్నీ ఉంటది, కిందన కూడా ఉంది. నూడిల్స్ చేస్తారన్న ఇక్కడ?
నూడిల్స్, ఫ్రైడ్ రైస్
ఉదయం నుంచి ఎన్ని గంటల దాకా ఉంటారు మీరు?
సాయంత్రం
ఆహా, ఒకసారి చూపించండి ఒకసారి.
తీసారు.
ఆ పుల్ల ఒకటి ఎంత? థర్టీ రూపీసా? ఓకే.